హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి వీడియో పెట్టడానికైతే కొంచెం లేట్ అయ్యిందండి. నాకైతే అస్సలు అవ్వలేదు, అందుకని చెప్పేసి కొంచెం వీడియో లేట్గా పెట్టాల్సి వచ్చింది. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, నేను మ్యారేజ్ అయిన నుంచి అయితే అనుకుంటున్నాము వెళ్ళాలని చెప్పేసి, కానీ అస్సలు అవ్వలేదండి. అయితే మా హస్బెండ్ ఎక్కడ ఉండేటప్పుడే నేనైతే ఇప్పుడు బాబు బారసాల ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం కదా, అది అవ్వగానే వెళ్దామని అయితే అన్నారు. ఫస్ట్ అయితే నేను అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే సమ్మరు బాబుతో వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి. మ్యారేజ్ అయిన నుంచి నాకే ఇష్టము వెళ్ళడము. కాకపోతే నేనే ఎప్పుడు వెళ్దాము, ఇంకా ప్రిపేర్ అవ్వు, ఇంకా రెడీ అవ్వు అని అనేసరికి ఏదో ఒక రీజన్ చెప్పి, లేదంటే సరిగ్గా అవ్వకైతే అలా ఉండిపోయేవాళ్ళము. కానీ ఇప్పుడు నాకన్నా ఎక్కువగా మా హస్బెండే గట్టిగా అనుకొని ఉండిపోయారు. ఎలా అయినా సరే నేను తీసుకొని వెళ్తాను, మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 5 years అయిపోతుంది కానీ ఇప్పటికీ వెళ్ళలేకపోయాము అని చెప్పేసి ఇలా అయితే బయలుదేరిపోయామండి. అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి అయితే వైజాగ్ వచ్చేసాము. వైజాగ్ వచ్చి ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అని అనేది అయితే మీకు చెప్పలేదు కదా. అరకు trip అయితే ప్లాన్ చేసామండి. అది సమ్మర్లో కూడా. ముందేమొచ్చి సరేలే కొంచెం వింటర్ వచ్చాక వెళ్దామని అనుకుంటే, ప్రతిదీ అంతే. అంటే ఏదైనా అనుకున్నాం అనుకోండి, ఇంకా అలా కొంచెం ఒక్కసారి వాయిదా వేసామంటే అది ఇంకా అస్సలు జరగట్లేదు. ఇంకా అప్పుడు మళ్ళీ ఆ టైం వచ్చేసరికి ఏదో ఒక రీజన్స్ వస్తూనే ఉంటాయి. ఏమైపోయింది, అప్పుడైనా ఒకటే ఇప్పుడైనా ఒకటే, కాకపోతే అప్పుడు కొంచెం చలిగా ఉంటుంది, కొంచెం మంచు అవన్నీ ఉంటాయి, అవి చూడడానికి బాగుంటాయి అని చెప్పేసి మా హస్బెండ్ ఇంకైతే గట్టిగానే పట్టుకొని ఉండిపోయారు. ఇంకా బాబుతోనైతే ఇంక అన్నీ రెడీ చేసుకొని ఇలా అయితే ప్రిపేర్ అయిపోయి వెళ్తున్నాము. వెళ్తున్నామే కానీ ఒకవైపు భయం అయితే వేస్తుంది. ఎందుకంటే కొంచెం లాంగ్ జర్నీ, అది బాబుతో అసలు ఏమవుతుందా ఏంటా అని చెప్పి. మా సిస్టర్ అయితే నాకన్నా ఎక్కువగా తనే భయపడుతూ ఉంది. అక్క ఎండాకాలంలో వెళ్తున్నారు, అసలు జర్నీ బాబుతో ఫేస్ చేయగలవా, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైందంటే మేము ఫస్ట్ ఇంట్లోనైతే చెప్పలేదు. ఎందుకంటే తిడతారు కదా, తిట్టడం అంటే ఏమనేరు, కాకపోతే బాబుతో ఎందుకు అన్నట్టు కొంచెం అంటూ ఉంటారని చెప్పి తర్వాత చెప్దాంలే అని మేము ఇలా అయితే బయలుదేరాము. మామూలుగా అంటే చెల్లికి అందరికీ తెలుసు, తర్వాత చెప్దామని చెప్పి అయితే ఇలా బయలుదేరిపోయామండి. ఇక్కడ కాంప్లెక్స్కి అయితే వచ్చాము. ట్రైన్ టికెట్స్ అయితే అస్సలు దొరకలేదు. కాకపోతే మనము ట్రైన్ ఏ టైంకి బయలుదేరుతుందో ఆ టైంకి మామూలుగా జనరల్ టికెట్ తీసుకొని వెళ్తే బాగానే ఉంటుందని అన్నారు. కానీ మా ఆయన అయితే ఎందుకు బాబుతో కొంచెం ఇబ్బంది అయిందంటే, నించోవడం అలాంటివి అయిందంటే చాలా లాంగ్ జర్నీ వస్తుంది కదా, చాలా ఇబ్బంది అయిపోద్దని చెప్పి బస్సుకే వెయిట్ చేస్తున్నాము. చాలాసేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నామండి. ఈలోపు మా బాబు అయితే నాతో బాగా ఆడుకున్నాడు. ముందు చూశారు కదా వాళ్ళ నాన్నని ఎలాగ తిప్పించేస్తున్నాడు. ఇంకా మేము ఇలాగ ఇంకా రెడీ అయ్యేలోపు బస్సు అయితే వచ్చేసింది. తీరా వచ్చేసరికి మా హస్బెండ్ మామూలుగా ఫోన్లో చూసేసరికంట 1.5 అవర్ జర్నీ అని చెప్పిందనని నేను కూడా పోనీలే సరేలే అయితే మహా అయితే 2 అవర్స్ పడుతుందేమో అనుకున్నాము. కానీ అమ్మో కాదు, ఎక్కువ జర్నీయే పట్టింది. నేను కొంచెము అంటే అమ్మో ఎక్కడ కళ్ళు తిరుగుతాయేమో, కొండ మీదకి ఎక్కాలంటే అది కూడా కొంచెం మెల్లికలు తిరిగినట్టయితే ఉంటుందని చెప్పారు. బట్ నేనైతే బాగానే వెళ్ళిపోయాను. ఎప్పుడైనా నేను అంటే నాకు ఎవరైనా భయపెట్టినా ఏదైనా కొంచెం ఇబ్బంది అని చెప్పిన విషయం అయితే మనసులో చాలాసార్లు అనుకుంటూ ఉంటాను. ఏమీ కాకూడదు, నేను అస్సలు అంటే ఆ థాట్లో ఉండకూడదు. ఒక్కొక్కసారి చూడండి, మనం ఏదైనా చెప్పినప్పుడు అదే థాట్లో ఉండిపోతే మనం ఇంకా అదే ఫీలింగ్లో ఉండటం వలన మనం ఇంకా అలానే అయిపోతూ ఉంటాము. కానీ నేనేమైందంటే నేనే నా అంతటా నేనే అనుకునేదాన్ని, ఏం కాదు ఏం కాదు హ్యాపీగా వెళ్దాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలని చెప్పి నేనైతే ఇంకా జర్నీని బాగానే ఎంజాయ్ చేశానండి. ఇంకొకటి ఏంటంటే మా బాబు బస్సు ఎక్కగానే హాయిగా అయితే పడుకుండిపోయాడు. ఇంకా చూసారు కదా, నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇలా వెళ్ళడము. అక్కడైతే ఒక అమ్మవారి గుడి ఉంది. ఫస్ట్ అరకు ఎంట్రన్స్ అనుకుంటా రోడ్డుకి. అందరూ దండం పెట్టుకుంటూనే వెళ్తున్నారు, సేఫ్గా వెళ్ళాలని జర్నీ కూడా. ఎందుకంటే అప్పు కదా, అది కూడా స్ట్రైట్గా లేదు రోడ్డు మొత్తం ఇలా మెలుకులు తిరుగుతూనే ఉంది. తీరా వచ్చేసరికి బయట చూస్తుంటే అబ్బా భలే అనిపించింది నాకైతే. మేము ఎక్కే రోడ్డు కిందకి చూస్తే మళ్ళీ మాకు కనిపిస్తూనే ఉంది. నాకైతే బాబోయ్ ఎంత ఎత్తుకు వస్తున్నామా, ఎంత ఎత్తుకు వస్తున్నామా అన్నట్టు అనిపించింది. తీరా దగ్గరికైతే వచ్చేసాము. ఇవన్నీ చూసారు కదా, కాఫీ మొక్కలండి కింద అవన్నీ కూడా. సరిగ్గా తీయలేదు నేను, మళ్ళీ ఎక్కడైనా బాగా కనిపించినప్పుడైతే చూపిస్తాను మీకు. అదంతా కాఫీ తోటనంట. అరకు అంటే కాఫీకి బాగా ఫేమస్ కదా. అక్కడ వరకు కాఫీ తోట. ఇవేమొచ్చి నల్ల మిరియాలు అల్లుకుంటూ వెళ్ళినాయి కదా, అవైతే నల్ల మిరియాలు అంటండి. ఫైనల్గా ఇంకా అరకు జర్నీ అయితే అయిపోయింది. నా ఫేస్ చూసారు కదా, నా హెయిర్, నా ఫేస్ బాబోయ్ ఎంత దారుణంగా అయిపోయిందో. లాస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసాము, ఇంకొక 15 మినిట్స్లో దిగిపోతాం అనగా అప్పుడు కొంచెం బాగా కొద్దిగా అప్సెట్ అయిపోయాను. చాలా ఇబ్బందిగా అయితే అనిపించింది. ఏదేమైనా వచ్చేసాము. అయితే ఇక్కడేమొచ్చి మరి రూమ్ చూసుకోవాలి కదా. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ టైం మనం చూసుకొని రిటర్న్ వెళ్ళాలంటే చాలా కష్టము. ఇక్కడైతే హాలిడే అనే రెస్టారెంట్ అయితే సారీ రెస్టారెంట్ అంటున్నాను, హోటల్ అయితే చూశారు. ఇంకా దీంతో ఆల్రెడీ ఫస్ట్ మా హస్బెండ్ ఏమో ఫోన్‌లోనే ఇంకొకటైతే చూపించారు. అక్కడున్న ఒక ఆటో అబ్బాయిని అయితే మాట్లాడేసుకున్నామండి. అబ్బాయి కూడా కొంచెం మంచివాడు అవ్వడంతో తనే కొన్నిటికి సజెషన్స్ ఇవ్వడం అయితే జరిగింది. మేము ఫైనల్‌గా ఇలా రూమ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాగానే ఎక్కడా ఉండలేము కదా, అందులోనే చిన్న బాబుతో అయితే చాలా ఇబ్బంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా నువ్వైతే అస్సలు వెయిట్ చేయకు, చాలా టైం అయిపోతుంది, ఎందుకంటే మళ్ళీ రేపు నేను బయలుదేరిపోవాలి. అంటే మరుసటి రోజు నైటే మా హస్బెండ్ ఏమొచ్చి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవాలి, రిపోర్ట్ చేయాలంట. దాంతో ఏమైందంటే గబా గబా ఫ్రెష్ అప్ అయిపోయాయి. ఇలా అయితే రెడీ అయిపోయామండి. <laughs> చూసారు కదా, మా ముగ్గురము ఇలా అయితే రెడీ అయ్యాము. ఇంకా ఆటో అబ్బాయిని మాట్లాడుకోవడం 2 డేస్ కూడా ఇంకా ఆటో అబ్బాయితో మాట్లాడేసుకున్నాము. ఇంకా దాంతో తనే ప్లేసెస్ అన్నీ కూడా వచ్చినప్పుడు మా ఆయనేమొచ్చి కొన్ని ఫోన్లో కొంచెం అంతా అయితే చూసుకొని, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళున్నారు కదా వాళ్ళనైతే కనుక్కున్నారు ఏంటనని. నేనైతే ఫస్ట్ అరకు అనగానే ఒక ఇమాజినేషన్లో అయితే ఉండిపోయాను. ఎలా ఉంటుందా ఏంటా అంటే కొన్ని వీడియోస్లో అయితే బాగా చూపిస్తూ ఉంటారు కదా, కాకపోతే అదేంటంటే అరకు నుంచి లాంగ్ వెళ్తే ఇంకా దూరంగా వెళ్తే కొంచెం బాగా అలా కనిపిస్తుందని నాకైతే ఒక చిన్న, ఇప్పుడు చిన్న చిన్న టౌన్స్ ఉంటాయి కదా, చిన్నగా సిటీస్ అలానే కనిపించిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని తీసుకొచ్చింది అయితే చాపరాయి అంట. ఈ ప్లేస్కి అయితే ఫస్ట్ వచ్చామండి. ఇదే ఇంకా ఎంట్రన్స్, ప్రతి దానికైతే ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంది. ఇలా తీసుకొని అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ అంటే చాపరాయి ఉంది కదా, దాని ఎంట్రన్స్లో కూడా ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉందండి. వెళ్ళగానే మరి అక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దండం పెట్టుకొని కొంతసేపు ఆ దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని అయితే అక్కడికి ఫస్ట్ కిందకైతే వెళ్ళిపోయాము. చూపిస్తాను చూడండి. ఇదిగోండి అమ్మవారు ఇక్కడైతే ఉంది. చాపరాయి యొక్క అనుకుంటా అక్కడ అమ్మవారి పేరైతే ఉంది. అక్కడ దండం పెట్టుకొని పక్కన వినాయకుడును ఇటువైపు ఏమో శివుడు ఉంది. ఇంకా అలా చూసుకొని కిందకైతే వచ్చేసాము. ఇదేనండి మరి ప్లేసు. నాకు ఫస్ట్ అంటే నేనైతే వీడియోస్లో ఏమీ చూడలేదు, ఫోన్లో డైరెక్ట్గా ఇదే చూడడము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిగ్గా చూసి ఆ ఫోన్లో చూసామంటే ఇంకా రాగానే అంత థ్రిల్ అయితే అనిపించదు కదా అని చెప్పి నేను మా హస్బెండే చూసుకున్నారు, నేనైతే చూడను. ఎందుకంటే ముందు చూసేసామంటే ఇంతేనా అన్నట్టు అనిపించేస్తుందేమో అని చెప్పి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. చాపరాయి అని పేరు ఎందుకు పెట్టారా అని ఫస్ట్ అనిపించింది. కాకపోతే ఏంటంటే అక్కడ కొండ ఉంది కదా, వాటర్ వెళ్తుంది కదా, అదేమొచ్చి డౌన్కి అలా ఫ్లాట్గా వెళ్తుంది వాటరు. ఇంకా అక్కడి నుంచి ఇలా దిగితే అక్కడ జారిపోతామంట, బాగుంటుంది. మా హస్బెండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏమన్నారంటే డ్రెస్సులు పట్టుకుంటే వెళ్ళి కొంచెము హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదా ఆడుకొని అనేసి అంటే నేను అసలు ఒప్పుకోలేదు. ఎందుకులే అబ్బా మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోద్ది అక్కడనని. ఈలోపు మా చూడండి ఎలా ఆడుకుంటున్నారో. వాడిని కొంచెం కానీ వాటర్లో దించినట్లయితే రావడానికి అస్సలు ఇష్టపడ్డు. మీకు ఇప్పుడు చూపిస్తానండి. చుట్టూ అయితే ప్లేస్ అయితే ఇలా ఉంది, మధ్యలోనే ఇలాగా ఈ రాయి అయితే ఉంది. వాటర్ మరి ఎక్కడి నుంచి వస్తుందో మనకైతే తెలీదు. అక్కడి నుంచి అలా కిందకైతే వెళ్తుంది చూడండి. చూసారు కదా, వీడినేమొచ్చి సరేలే వాడు అంతలా అడుగుతుంది అంటే కొంచెం ఎగ్జైట్గా చూస్తున్నాడు కదా, వాటర్ అంటే వాడికి ఇష్టం. ఒక్క నిమిషము అలా ఆడించాను అనేసరికి ఇలా ఆడించారు అంతే. చూసారు కదా ఎంత అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా ఆడించామనుకోండి ఇంకా ఎక్కువ కంక పెట్టేస్తాడని చెప్పి ఒక 5 నిమిషాలు వాడి సరదా కోసం అలా ఆడించేసి అయితే పక్కకి తీసుకొని వచ్చేసారు. ఫైనల్గా వాటర్ అంటే నేను చాపరాది ఆ ప్లేస్ చూపిస్తానండి. అది జారుతూ వెళ్తుంది కదా, అది కాకుండా దాని పక్కన ఇలా వాటర్ ఉంటే ఇలా అయితే ముగ్గురము ఫస్ట్ ఆడుకున్నాము కొంతసేపు. ఇలా ఎక్కడికైనా కొంచెం స్పెషల్ ప్లేసెస్కి వెళ్ళామంటే వీడియోస్కి అయితే అస్సలు ఆగేదే లేదు కదా. నేనైతే కొంచెం వీడియో అయితే అలా తీసుకున్నాను. ఒకే వీడియోలో అయితే నేను మొత్తము ఎక్కడెక్కడికి వెళ్ళామని అయితే చూపించలేను, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పి కొంచెం కొంచెంగా వీడియో తీస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో ఏ ప్లేస్కి వెళ్ళాను అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు బాబు ఆడుకున్నది ఒక వేలో వాటర్ వచ్చింది, ఇదేమొచ్చి మళ్ళీ ఇంకొక వేలో ఇలా వాటర్ వస్తుంది. చాలా బాగుంది కదా ఇలా వస్తుంటే వాటరు. అందులోనే వాటర్ చూడగానే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తూ ఉంటుంది. పాపం మా బాబునైతే మా హస్బెండ్ అలా కంట్రోల్ చేసుకుంటూనే ఉన్నారు, తనే హ్యాండిల్ చేసుకుంటున్నారు. నేనైతే అస్సలు వామ్మో, అందులో ఇలాంటి ప్లేసుల్లో అయితే అస్సలు నేను తీసుకోను, ఎందుకంటే అసలు చాలా ఇబ్బంది కదా. వాళ్ళిద్దరైతే చాలాసేపు అయితే ఆడేసుకున్నారు. ఇప్పుడు నేను కూడా ఆడుకోకుండా ఉంటే ఎలా చెప్పండి. ఒక్క నిమిషం అయితే నేను కూడా అలా సరదాగా ఆడేసుకున్నాను వాటర్తో. వాటర్ ఉన్న తర్వాత ఆడుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. చాలా బాగుంది కదా. నేను కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అది కూడా ఎప్పుడో పెళ్ళికి, అప్పుడు పెళ్ళి టైంలో అడిగాను, పెళ్ళైన వెంటనే వెళ్దాము ఈ ప్లేస్కి అందరూ అంటూ ఉంటారు కదా అని చెప్పి. ఇలా 5 years తర్వాత మా బాబుని కూడా పట్టుకొని వెళ్ళిపోయాము.
నా వెనకతలు చూడండి, ఇద్దరు డిఫరెంట్‌గా చీర కట్టుకొని వెళ్తున్నారు కదా వాళ్ళు. నేనైతే అరకు వచ్చినప్పుడైతే అలానే అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే అలా చీర కట్టి దింస ప్రోగ్రామ్ అయితే అలా ఉంటుందంట. చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పి నేను అలా అనుకున్నాను. కాకపోతే ఏంటంటే వింటర్లో వస్తే బాగుంటుంది. కొండల మీద నుంచి పాల సముద్రంలాగా మంచు అయితే వెళ్తుందంట. ఇప్పుడు అలా ఉండదని చెప్పి అయితే వెళ్ళలేదండి. మీకు ఇప్పటి వరకు చాపరాయి చూపించాను కదా, ఇదే చూసారు కదా ఎంత ప్లెయిన్గా పైనుంచి వాటర్ ఇలాగా మనం జస్ట్ పైన కూర్చుంటే చాలు కిందకి సర్రని జారిపోతాము. అలా అయితే ప్లేస్ చూపించాను కదా, మెయిన్ దానికోసం అనుకుంటా చాపరాయి అని పేరు పెట్టుంటారు. బాగా అనిపించింది కదండి. మెయిన్ ప్లేస్ అయితే ఇంకా అదే. మేము ఇంక ఇదంతా చూసేసి జస్ట్ ఆ పక్కనే చిన్న పార్కులా ఉంది, పూల మొక్కలు జస్ట్ స్టెప్స్తో అయితే ఇంక ఇది కూడా ఇలా చూసుకుంటూ వెళ్ళిపోదామనని నేనైతే ఇలా ఇంకా ఈ సైడ్కి అయితే వచ్చాము. ఎన్ని గులాబీ మొక్కలు ఉన్నాయో, కాకపోతే తెంపకూడదు అనుకుంటా, అందుకని నేను ఒక పువ్వు కూడా కొయ్యలేదు. ఇదేనండి చూసారు కదా, అటు సైడ్ అంతా ఇలాగ స్టెప్స్తో పూల మొక్కలు, చాలా బాగుంది, చాలా నీట్గా అయితే ఉందండి. మొత్తం అంతా పచ్చగా కనిపిస్తుంది. ఆ కిందన చూసేసరికి స్టేజ్ కూడా ఉంది, అంటే దింసా డ్యాన్స్ అనుకుంటా అక్కడ కిందనైతే కట్టారు, చూపిస్తాను చూడండి. అదిగోండి అదే స్టేజ్ మొత్తం. ఇంక ఇటు సైడ్ అంతా పూల మొక్కలు, కిందనేమొచ్చి వాటర్తో అలా చాపరే ప్లేస్ అయితే ఉంది కదా, దానిపైన ఏమొచ్చి ఇలాగ ఒక గార్డెన్ లాగా చిన్న చిన్న పూల మొక్కలు వేస్తే అయితే చాలా బాగుంది. మేమైతే ఇలా చూసుకుంటూ అయితే వచ్చేసాము. నాకైతే పువ్వులు చూస్తుంటే ఒక్క ఫ్లవర్ అయినా కోసుకోవాలనిపించింది, కాకపోతే ఎందుకులే అలా తీయకూడదని. అక్కడైతే చాలా పెద్ద పుట్ట ఉందండి. అటువైపు అలా అయ్యేసరికి ఇటువైపు ఏమొచ్చి చిన్నగా ఒక లవ్ సింబల్తో గడ్డితో అనుకుంటా లోపలేమో మామూలుగా రెడీ చేశారు, దానికేమొచ్చి మొక్కలు పెట్టినట్టున్నారు. బాగా అనిపించింది. దాని దగ్గర అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇదేనండి మరి ఈ రోజుటి వీడియో. చాపరాయి ప్లేస్ అంతా మీకు ఇలా చూపించాను కదా. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ మేము నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళామని అయితే వీడియో చేస్తానండి. ఫైనల్గా ఈ ప్లేస్ అయితే చూసేసాము. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Bye bye.